అతని భార్య కూడా ఈ కూలీ పనులు చేసుకుంటూ బతకడం.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి బోర్డర్ వద్ద చెక్పోస్ట్ను అధికారులు మూసివేశారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రవాణా కమిషనర్ సూచనలతో చెక్పోస్ట్ వద్ద ఉన్న బారికేడ్లు, బోర్డులు తొలగించారు. అక్కడి రికార్డులు, పరిసరాలను జిల్లా ట్రాన్స్పోర్ట్ కార్యాలయానికి తరలించారు. చెక్పోస్ట్ మూసివేతకు సంబంధించిన ఫ్లెక్సీలను కూడా అధికారులు ఏర్పాటు చేశారు.
రోజు మా రవాణా శాఖ కమిషనర్ గారి ఆదేశానుసారము ఆ, తెలంగాణలో ఉన్న రవాణా చెక్ పోస్టులు క్లోజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా విశ్వ నల్గొండ డిస్టిక్లో ఉన్న విష్ణుపురం చెక్ పోస్ట్ని క్లోజ్ చేస్తున్నాము. మా ఈ సంబంధించిన సామాగ్రిని మేము నల్గొండ ఆఫీస్కు షిఫ్ట్ చేసుకుంటున్నాము. ఆ, వాహనదారులకు సూచన చేయడం ఏమనగా ఆన్లైన్ సర్వీసెస్ని వినియోగించుకొని వాళ్ళకి కావాల్సిన పర్మిట్ కానీ మిగతా ఏవైనా కానీ ఉపయోగించుకొని సేవలు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
నిర్మల్.